ప్రకృతి పద్ధతి వ్యవసాయంలో రైతుల గమనం కొత్త తరహాలో పయనిస్తోంది. ఇంతవరకు ఖరీఫ్, రబీ పంటలకే పరిమితమైన సేద్యం అదనపు పంట కాలాల దిశగా అడుగులు వేస్తోంది. పిఎండిఎస్, ఆర్డీఎస్ల పేరుతో ఈ అదనపు సాగును అనుసరిస్తున్న రైతాంగం అన్ని విధాలా లాభపడుతోంది. భూమి సైతం సారవంతమై పలు రకాలైన ప్రయోజనాలు అందజేస్తోంది. రైతు గద్దల నాగమణి ఏడేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తనకున్న ఎకరా విస్తీర్ణంలో ఏ గ్రేడ్ విధానాన్ని అనుసరించి ఖరీఫ్, రబీలే కాకుండా పిఎండిఎస్, ఆర్డీఎస్లో పలు పంటలు వేసుకుంటున్నారు. ఈ క్రమంలో ఖరీఫ్ పూర్తయిన వెంటనే ఆర్డీఎస్ సాగుకు శ్రీకారం చుట్టారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గద్దల నాగమణి. మాది ఆరుగొలను గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. నేను ఏడు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఒక ఎకరం పొలంలో రబీ మినుము పంటలో ఆర్డీఎస్ వేయడం జరిగింది. ఆర్డీఎస్ వేసుకునే విధానము: ముందుగా ఖరీఫ్ పంటను హార్వెస్టింగ్ చేసే ముందల విత్తనాలకు బీజామృతంతో విత్తన శుద్ధి చేసి పొలంలో చల్లడం జరిగింది.
ప్రతి కాలుబాటలో ఒక్కొక్క రకమైన విత్తనాలను వేసుకోవడం జరిగింది. పొలం చుట్టూ, గట్టు చుట్టూ ప్రతి ఆరు అడుగులకి మొక్కజొన్న, తీగజాతులు పెట్టడం జరిగింది. పొలంలో వచ్చేటప్పటికి మొత్తం పొలం అంతా ఆవాలు చల్లడం జరిగింది. మధ్య మధ్యలో బంతి పెట్టడం జరిగింది. మొత్తం ప్రతి ఆరు అడుగులకి కంది, ఆముదం పెట్టడం జరిగింది. ప్రధాన పంట మినుముతో పాటు పలు పంటలు ఆర్డీఎస్ మొలకలు కూడా బాగా రావటం చూశాను. పంట సస్యరక్షణ భాగంలో ముందుగా పదిహేను రోజులకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతం స్ప్రే చేయటం జరిగింది. ముందస్తు చర్యగా నీమాస్త్రం ముప్పై రోజులకి స్ప్రే చేయటం జరిగింది. మినుము పంటకు గింజ బరువు రావటానికి నాణ్యత కోసము పంచగవ్య స్ప్రే చేసుకున్నాను.
మూడు నెలల అనంతరం పంటలన్నీ పక్వానికి రావడంతో పంటకోత ప్రయోగంతో దిగుబడిని అంచనా వేశారు. పంట కోసిన అనంతరం సమకూరిన ఉత్పత్తులను ముందుగా ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని విక్రయించడమే కాకుండా భవిష్యత్తులో సాగు చేసే పిఎండిఎస్ పంటలకు విత్తనాలుగా సమకూర్చుకున్నారు.
ముందుగా ప్రధాన పంట మినుము హార్వెస్టింగ్ చేయడం జరిగింది. తరువాత ఆవాలు, కందులు హార్వెస్టింగ్ చేయడం జరిగింది. పంట పూర్తయ్యేసరికి అన్ని విత్తనాలని సేకరించుకోవడం జరిగింది. నేను వేసిన ఆర్డీఎస్లో కొన్ని విత్తనాలను సేకరించుకోవడం జరిగింది పిఎండిఎస్ కొరకు. నేను పిఎండిఎస్ ముప్పై రెండు రకాలు వేయాలి. అందులో భాగంగా నేను సొంత విత్తనాలని కొన్ని విత్తనాలని పండించుకున్నాను. దీనివల్ల పిఎండిఎస్ ముప్పై రెండు రకాలు కొనే వాటిలో కొంత విత్తనాలు నేను సేకరించున్నాను కాబట్టి కొంత ఖర్చు తగ్గింది. ఆర్డీఎస్ వేయటం వల్ల ఖర్చు తగ్గుతుంది, ఆదాయం కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా రైతులకి చెప్పడం వల్ల పిఎండిఎస్ విత్తనాల కొరకు షాపులకి వెళ్ళకోకుండా సొంత విత్తనాలు తన పొలంలోనే పండించుకోగలరు.
ఈ విధంగా సాగు చేసిన ఆర్డీఎస్ పంటలతో రైతు నాగమణి పూర్తి స్థాయిలో లబ్ధి పొందడమే కాకుండా ఏడాది పొడవునా భూమిని కప్పి ఉంచేలా సాగు చేయడం వల్ల నేల సారవంతమై కర్బన శాతం పెరిగేందుకు దోహదపడింది.
ముందుగా గట్ల మీద ఉన్న తీగ జాతుల నుంచి ఆదాయం తీసుకోవడం జరిగింది.
ఇంతటి ప్రయోజనాలు అందిస్తున్న ఈ పంటల వల్ల రైతు నాగమణి కుటుంబం అన్ని విధాలా ప్రయోజనం పొందుతోంది.
ఈ విధంగా నేను వేసిన ఆర్డీఎస్ విధానం చూసి పక్క రైతులు కూడా ఆర్డీఎస్ వేయడానికి ఆసక్తి చూపించారు.